హాయ్ అండి, meesho నుంచి మరొక యూజ్ఫుల్ రివ్యూతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. మల్టీపుల్ స్టోరేజ్ రాక్ అండి. ఈ ర్యాక్లో మనం షూస్ అయితే స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే మన చిన్న చిన్న క్లాత్స్ అయితే స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా స్టోర్ అయితే చేసుకోవచ్చు. ఈ ర్యాక్ని మనం కిచెన్లో కూడా అయితే యూస్ చేసుకోవచ్చు. బయట స్లిప్పర్స్ అయితే పెట్టుకోవచ్చు, షూస్ అయితే పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న క్లాత్స్ చెప్పాను కదండి, అవి కూడా స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఆఫీస్లో కూడా యూస్ చేసుకోవచ్చండి. ఈ ప్రోడక్ట్ లింక్ కావాలంటే మీకు కామెంట్ చేసేయండి. దీన్ని ఫిట్ చేయడం అలాగే అన్ఫోల్డ్ చేయడం కూడా చాలా ఈజీ అండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న టిప్ అయితే ఉంటుంది. ఎక్స్ షేప్లో ఉంది కదండి, దాన్ని మనం చిన్నగా ఇట్లా టిక్ చేస్తే వెనక్కి కానీ ఫ్రంట్కి కానీ అది చక్కగా ఫిక్స్ అయితే అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తుందా వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఇన్స్టాలో ఫాలో చేసి లింక్ అని కామెంట్ చేయండి. యూట్యూబ్లో ఫాలో చేయండి. కమ్యూనిటీ ట్యాబ్లో చెక్ చేయండి. Thank you.